మన మిత్రులు శ్రీనివాసరెడ్డి గారు చెప్పిన మీదట ఈ వీరధీర శూర అంటే వీరధీర శూరన్ తమిళ సినిమా చూడటం జరిగింది. కించిత్ పశ్చాత్తాప పడటం జరిగింది. తమ్ముడా పవన్ కళ్యాణ్ లాగా నాయన మీరు ఇలాంటి సినిమాలు చూసి ఇంకో పది మందికి చూడమని రికమెండ్ చేస్తే జుట్టు పీక్కోవడం ఖాయం. ఈ సినిమా రొటీన్ రొటీన్ పైగా ఇదేదో పార్ట్ టూ అట. ఎందుకు ఇక పార్ట్ టూ? ముందేముంటుందో అవసరమే లేదు. ఒక వ్యక్తి, ఆ వ్యక్తి ఏం చేస్తాడు, హీరో అనే వ్యక్తి ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది. దాని నుంచి మారిపోయి సాంబార్ ఇడ్లీ హోటల్ నిర్వాహకుడు, కిరాణా షాప్ నిర్వాహకుడు అవుతాడు. తన గతంతో పరిచయం ఉన్నటువంటి విలను ఇతని తాలూకు బంధువులు వచ్చేసి ఒక సాయం చేయమని కోరతారు. అందులో దిగబడిపోయిన హీరో చివరికి అందులోంచి ఎలా బయటకు వచ్చాడు అనేది కథ ఉంటుంది. ఇందులో విక్రమ్కి వంక పెట్టడానికి ఏం లేదు, ఇదంతా ఓవర్ యాక్షన్ సినిమా. నేనంటే అతనికి ఎవరన్నా ఇంకా అభిమానులు మిగిలింటే బాధపడతారు. ఎందుకంటే అపరిచితుడు లాంటి సినిమా రావాలి అంటున్నారంటే ఆ తర్వాత వచ్చిన సినిమాలన్నీ వేస్ట్ సినిమాలనే, అంతే కదా. అంటే వీళ్ళ దృష్టిలో ఇప్పుడు ఎంతో మన వాళ్ళు వెంటనే బయలుదేరుతారు, అబ్బో చాలా కోట్లు ఖర్చు పెట్టి ఇలాంటి సినిమా తీస్తే మీరు ఇలా ఎలా మాట్లాడతారు అనేది. ఎలా మాట్లాడటం లేదు. ఆ సినిమా ఏంటి, ఏం చెప్పదలుచుకున్నారు ఈ సినిమా ద్వారా? ఎంటర్టైన్మెంటా, ఫైటింగ్సా, కొత్తగా ఏముంది అంటే కథ లేదు, కేవలం ఒక నైట్లో తీసే సినిమా అంటారు. ఎందుకు లేదు కథ? మధ్యలో కథ ఉంది, చాలా ఉంది. అంటే ఈ తరహా భావోద్వేగాలు మనం తెలుగు నాట్లో చూడలేము, మన తెలుగు చోట్ల చూడలేము. అందరినీ కనెక్ట్ చేసిన కథలనే సక్సెస్ అవుతుంటాయి. ఇది తమిళనాడులో ఇప్పుడు ఒక డాన్ ఉన్నాడు. ఆ డాన్ కొడుకుని ఒక పోలీసు ఎస్జే సూర్య మర్డర్ చేయాలనుకుంటాడు. ఎందుకు? పాత కక్షలతో. ఈ పాత కక్షల్లో ఒక వ్యక్తి అంటే ఆ ఎలిమెంట్లో, ఆ సన్నివేశాల్లో ఒక ఎలిమెంటు ఈ హీరో విక్రము. చెప్పాం కదా, ఆ పాత కక్షల నుంచి బయటపడి అతను ఒక చిన్న కిరాణా కొట్టుకు పట్టుకొని పిల్లలతో బతుకుతూ ఉంటాడు. ఈ పృథ్వీ థర్టీ ఇయర్స్ పృథ్వీ ఉన్నాడు కదా కమెడియన్, ఇందులో విలన్గా నటించాడు. అయితే హావభావాల్లో పెద్దగా ఏం చేయలేదు, కానీ డైలాగ్ డెలివరీలోనే కాస్త కూస్త వైవిధ్యం చూపించాడు. మరీ పెద్దగా అరిస్తే కామెడీ అయిపోయేది, కాస్త సెటిల్గా చేసాడు. సో తమిళనాడులో ఇతను మంచి మంచి క్యారెక్టర్లు వస్తాయి. ఇప్పుడు చాలా రోజులు నేను అనుకునేవాడిని, మన తెలుగులో వాళ్ళందరూ తమిళ్లో ఇరగదీస్తున్నారు, మరి తమిళ నుంచి వచ్చిన వాళ్ళు ఇరగదీస్తున్నారు తెలుగులో విలన్లుగా, తెలుగు నుంచి ఎవరు వెళ్ళరా అంటే ఒక అతను ఉన్నాడు. ఆ ఋతురాగాల సినిమా సీరియల్లోనో దేంట్లోనో మన ఇంకొకటి ఉంది కదా సమీరా నాయుడు వాళ్ళు తీసిన, అందులో జేమ్స్ క్యారెక్టర్, అతను తమిళనాడులో విలన్ కదా, పెద్ద విలన్ కదా. కానీ ఇక్కడ ఎవరు పట్టించుకోరు. అట్లానే ఇప్పుడు పృథ్వీకి కూడా మంచి ఛాన్సులు వస్తాయి వస్తాయి పార్టీ పరంగా అతను చేసిన కామెంట్ల మీద మనం ఏమైనా చేయొచ్చు, కానీ నటన పరంగా ఎవడు చేయలేడు కదా. చేయలేడంటే వంక పెట్టని విధంగా చేస్తాడు కదా ఇచ్చిన వాటి వరకు. కామెడీ అయితే కామెడీ, ఇప్పుడు విలనిజం కూడా చేయగలనని ప్రూవ్ చేసుకున్నాడు. అంతకుమించి ఇందులో ప్లస్ పాయింట్ తెలుగు వాళ్ళకి సంబంధించి కన్సర్న్ ఏం లేదు. విక్రమ్తో మనకున్న అనుబంధం. అసలు ఫస్ట్లో తెలుగులో మనకి చిరునవ్వుల వరమిస్తావా అనే ఒక సినిమాలో హీరోయినే, బంగారు కుటుంబంలో చేశాడు. ఆ తర్వాత ఊహతో రెండు మూడు సినిమాల్లో ఉన్నాడు.
అలాంటి విక్రము ఇందులో అంటే మధ్య మధ్యలో అవసరం లేకపోయినా కూడా బాడీ ప్రదర్శన చూసారా? అరే కొడుకు పెళ్లి చేసినా కూడా మనోడు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాడో అని తమిళియన్స్ అనుకోవాలని కుర్ర హీరోయిన్లతో ఆయన సరసాలు, ఈ ఫ్యాక్షన్ కథ లాంటి ఒక ఫ్లాష్ బ్యాక్ ఓరియంటెడ్ సినిమా ఇది. ఈ పృథ్వీరాజు కొడుకుని మనోడు కాపాడాలి అని దిగుతాడు. ఇతని కుటుంబానికి ఎసరు పెడతారు కాబట్టి అటు పృథ్వీరాజుని, పృథ్వీరాజు కుటుంబాన్ని, పిల్ల ఇటు పక్క ఎస్జే సూర్యాని అయితే మిగిల్చాడు. ఎందుకంటే నెక్స్ట్ ఇంకేదన్నా వస్తే దాంట్లో చూసుకుందాం అనుకుని ఉండొచ్చు. నేను ఇప్పుడు చెప్పింది చాలా ఎక్కువ సినిమా గురించి. చూస్తారో చూడరో కాలక్షేపాన్ని బట్టి మీ ఇష్టం. ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి కాబట్టి ఇక మ్యాడ్ స్క్వేర్లు, రాబిన్ హుడ్లు వాటి జోలు నేను పోలేను బాబు. అంటే మన వాళ్ళు కొంతమంది కోసం, అందరు కాదు, వాళ్ళ కోసం. బాయ్.